Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. Madikonda station house officer C I పోలీస్కి విషయం రాష్ట్ర మంత్రి శ్రీమతి కొండా సురేఖపై సోషల్ మీడియాలో భారతీయ రాష్ట్ర సమితి పార్టీ ప్రోత్సాహంతో అసభ్య పోస్టులు పెట్టి అవమానపరిచిన విషయంపై చర్యలు తీసుకోవాలని జేఆర్ నాగరాజు, శాసనసభ్యులు Wardhannapet Janga Raghava Reddy, Telangana oil fed corporation chairman, ex D C C అధ్యక్షులు జనగామ తదితరులు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు.
జయంతి శుభాకాంక్షలు ముందుగా అందరికీ. ఈరోజు ఏదైతే అనుచిత వ్యాఖ్యలు సోషల్ మీడియాలో పోస్ట్ చేసిన బీఆర్ఎస్ ఎలియాస్ టీఆర్ఎస్ పార్టీకి నేను మీడియా ముఖం ద్వారా ఒక్కటే హెచ్చరిస్తున్నా, మీరు కానీ ఇంకా పద్ధతులు మార్చుకోకుంటే ఈ సోషల్ సోషల్ మీడియాలో ఉన్న ట్విట్టర్ టిల్లు ఎవరైతే టిల్లు రకుల్ రావు ఎలియాస్ టిల్లు రావు ఎలియాస్ బూట్లేగాడు వాని యొక్క టీం ఏదైతే అనుచిత వ్యాఖ్యలు చేసుకుని గతంలో మా గౌరవనీయులు సీతక్క గారి మీద కూడా ఈరోజు సురేఖ అక్క మీద కూడా అనుచిత వ్యాఖ్యలతో పోస్టింగ్ చేయడం జరిగింది. కాబట్టి నేను ఈరోజు మా కార్యకర్తలతో అందరితో ఆయిల్ షీట్ చైర్మన్ జంగారావుతో వచ్చి ఈరోజు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయడం జరిగింది. నేను ఎస్హెచ్ఓ గారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. IT act ప్రకారంగా లీగల్ ఒపీనియన్ తీసుకొని కేసు రిజిస్టర్ చేసి తక్షణమే.
వర్గానికి చెందిన ఇక్కడ మొగ్గాలు నేసే వాళ్ళు ఎక్కువ ఉన్నారు. ఈ సామాజిక వర్గానికి మీరు మహిళలు, మీరు న్యాయం చేయండి, మీ ప్రభుత్వంలో మీరు అధికారంలో ఉన్నారని చెప్పి మర్యాదపూర్వకంగా ఒక నూలు దండ సమర్పించడం జరిగింది. దానికి బీజేపీ నాయకులు మాకు ఎప్పుడూ వైరమే ఉంటుందన్న సంగతి ఒక నాయకురాలు వచ్చినప్పుడు మీకు తెలిసిన విషయమే. టీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు మెమోరాండం ఇస్తే కాంగ్రెస్లను అరెస్టు చేసేది, లేకపోతే నాయకుడు వస్తున్నాగానే ముందుగానే అరెస్టు చేసి లాకప్లలో పెట్టేది. కాంగ్రెస్ పార్టీ సంస్కృతి అది కాదు. సిపిఐలు కానీ, సిపిఎంలు కానీ, టీఆర్ఎస్ వాళ్ళు కానీ, బీజేపీ వాళ్ళు కానీ ఎవరు కూడా అభివృద్ధి మీద మెమోరాండం ఇస్తే తీసుకునే అలవాటు మాకుంది. ఆ సందర్భంగానే బీజేపీ నాయకుడు పార్లమెంట్ సభ్యులు ఇవ్వడం వల్ల కొండా సురేఖ మంత్రివర్యులు తీసుకోవడం జరిగింది. దాన్ని వక్రీకరించి బీజేపీ నాయకులను మేము ఏదో చేస్తున్నట్టు అక్కను మహిళలను చూడకుండా షాదీ ముబారక్ మీ ఇద్దరు ఎప్పుడు తీసుకుంటారు అనే వ్యాఖ్యం చేయడం జరిగింది. దమ్ముందా అని అడుగుతున్నా. పోలీసు వాళ్లకు మేము మెమోరాండం ఇచ్చాం. వారిని అరెస్టు చేస్తారా, జైల్లో పెడతారా, పెట్టకపోతే నన్ను తెచ్చుకోమంటారా? మాకు చేతనైతుంది, మాకు ప్రజాస్వామ్యబద్ధంగా పోవాలనే ఉద్దేశంతో ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలని ఈరోజు మేము మెమోరాండం ఇవ్వడం జరిగింది. మీరు కొండా సురేఖతోని పెట్టుకునే ధైర్యం మీకుందా అని అడుగుతా ఉన్నా. ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామ్యంగా బద్ధంగా నడుస్తుంది కాబట్టే ఈరోజు మీరు ఇష్టం వచ్చిన రాజ్యం ప్రకారం చేస్తూ ఉన్నారు. అక్రమంగా పది సంవత్సరాలు మీరు రీడిజైన్ల పేరు మీద, ఇరిగేషన్ మీద, ల్యాండ్ మీద సంపాదించి ఇలా భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేనంత అన్ని వింగులలో అప్పులు చేసి పెట్టి ఇవాళ మిగులు రాష్ట్రంలో ఉన్నటువంటి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ఈరోజు మీ దిగిపోయిన సంగతి మీ అందరికి తెలిసిన విషయమే. ఇన్ని అన్యాయాలను చూసి ప్రజలు మేలుకొని మిమ్మలను వెళ్ళగొట్టిన సంగతి మీ అందరికి తెలిసిన విషయం. అలాంటప్పుడు ఈ ప్రభుత్వాన్ని ఎట్లా కాపాడాలనే దిశలో కాంగ్రెస్ పార్టీ తలమునకలై అన్ని వంగిలల్లో, మెడికల్ వింగ్లో, ఎలక్ట్రిసిటీలలో, అన్ని రంగాలలో లక్షల కోట్ల వైద్య రంగాన్ని ఎట్లా కాపాడాలనే దిశలో కాంగ్రెస్ పార్టీ తలమునకలైపోతూ ఉంటే, మీరు చేసిన అప్పులు కట్టడానికి సిద్ధంగా అవుతూ ఉంటే ఈరోజు మీరు మా మీద అలిగేషన్ చేస్తూ ఉన్నారు, ఇలా వక్రీకరిస్తూ ఉన్నారు. ఇది ప్రజలు గమనించాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. మేము అనవసరంగా మేము కావాలనుకుంటే నిన్ను రెండు నిమిషాలలో తీసుకొచ్చి జైల్లో పెట్టగలం, రెండు నిమిషాలలో నిన్ను అరెస్ట్ చేయించగలం. కానీ మమ్మల్ని అరెస్ట్ చేయించడం మా గొప్పతనం కాదు. మేము ప్రజాస్వామ్యబద్ధంగానే ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. మేము ప్రజాస్వామ్యాన్ని కాపాడేందుకు సిద్ధంగా ఉన్నాం. మాది గాంధీయ వాదం, మాది గాంధీయ మార్గంలో నడిచే కాంగ్రెస్.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six seven.